పట్టాదారు పాస్ పుస్తకం మంజూరులో రైతుల నుంచి అదనంగా డబ్బులు వసూలు చేశారనే అభియోగంపై పల్నాడు జిల్లా గురజాల డివిజన్లో 28 మంది VROలు, 12 మంది విలేజ్ సర్వేయర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. రెవెన్యూ సేవలు ఎలా అందుతున్నాయో తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం I.V.R.S survey నిర్వహించింది. ఇందులో VROలు, సర్వేయర్లపై రైతులు ఫిర్యాదు చేశారు. ఈ వివరాలను జిల్లా సంయుక్త కలెక్టర్ RDOకు పంపడంతో ఆయన నోటీసులు జారీ చేశారు. వెంటనే లిఖితపూర్వకంగా సంజాయిషీ ఇవ్వాలని, లేకుంటే క్రమశిక్షణ చర్యల కోసం ఉన్నతాధికారులకు ప్రతిపాదనలు పంపుతామని నోటీసుల్లో తెలిపారు.
ఈ పబ్లిక్ని ఎవరైతే అప్లై చేసుకున్నారో సచివాలయంలో వారికి ఫోన్ కాల్స్ పెడుతున్నాయి. మీరు ఈ విధంగా పాస్బుక్ కోసం అప్లై చేశారు, లేదా కరెక్షన్ కోసం అప్లై చేశారు, సర్వే కోసం అప్లై చేశారు, మీకు సేవలు ఎలా ఉన్నాయనేది ఆ ప్రభుత్వం I.V.R.S కింద వాళ్ళు అడగటం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా కొంతమంది వాళ్ళు మీరు సంతృప్తిగా ఉన్నారంటే పలానా నొక్కండి, లేకపోతే అసంతృప్తిగా ఉన్నారు, లేకపోతే మీకు ఏదైనా డబ్బులు అంటే నిర్దిష్ట రుసుము కాకుండా ఎక్కువగా తీసుకున్నారా, లేకపోతే మీకు ఏదైనా ఫార్మేట్ నోటీస్ లాంటి ఇష్యూ చేశారా, అసలు మీ భూమి ఏదైనా సర్వే చేయడానికి భూమి మీదకి వచ్చారా అనే విషయాలను కూడా వాళ్ళు అడగటంతో వారు కొంతమంది వచ్చారండి. కొంతమంది మేము ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ రుసుము కట్టాము, దానికన్నా ఎక్కువ తీసుకోలేదని కొంతమంది చెప్పారు. కొంతమంది అయితే మామూలుగా భూమికి కొలవటానికి రాలేదనో, లేకపోతేనేమో ఆ నోటీస్ మాకు సర్వ్ చేయలేదనో, లేకపోతే ఆ నిర్దిష్ట రుసుము కాకుండా ఎక్కువ వసూలు చేశారనో ఆ విధంగా వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఫోన్ కాల్ ద్వారా వెళ్ళటం జరిగింది. దాని మీద కొంతమంది నేమ్స్ అయితే మనకు వచ్చి రావడం జరిగిందండి. అది కలెక్టర్ గారి దగ్గర వచ్చిన తర్వాత వాళ్ళకి నోటీసులు కూడా మనం ఇచ్చాము. ఏంటి దీని మీద సంజేషన్ అడగటం కూడా మనం దానికి నిమిత్తం అడిగాము. అయితే ఏంటంటే వారు చెప్పిన సమాధానం కొంతమంది మనకి వస్తున్నాయి వన్ బై వన్. గత 5-6 నెలలు వాళ్ళు ఏమైతే ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ఆ రికార్డు వెరిఫై చేయటం కానీ, తర్వాత ఇంకేదైనా సర్వే సంబంధించి కూడా వెరిఫై చేసి దాన్ని ఉన్నతాధికారులకు పంపించి దాని అది ఎంతవరకు దాంట్లో జెన్యూనిటీ ఉంది, ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అది పై అధికారులు కూడా పంపడం జరుగుతుంది.